తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఎన్నో ఏళ్ల నుంచి చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్ల నిరీక్షణకైతే తెరబడ్డదనే చెప్పుకోవచ్చు. భూభారతికి సంబంధించి మనం గతంలోనే అనేక అప్డేట్స్ అయితే చెప్పుకోవడం జరిగింది. కాకపోతే దానికి రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నారని, దానికి సంబంధించి విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారని, ROR చట్టం చేస్తున్నారని, ఇట్లా రకరకాలుగా అప్డేట్స్ అయితే తీసుకుంటూ వచ్చినాం కదా. ఇప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో భూభారతి వాస్తవానికి మొన్న పోయిన నెల 30 తారీఖు నాడే 31 తారీఖే లాంచ్ అవుతుందని చెప్పేసి అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినాం. అయితే అది కొంచెం కాంప్లికేషన్స్ ఉండడం వల్ల, కొన్ని సాంకేతిక సమస్యల వల్ల అది డిలే అవుతూ వచ్చింది. మొత్తంగా ఈ నెల 14న భూభారతి లాంచ్ అనే వార్త చూస్తున్నాం. ఇక చివరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా, సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శిల్పకళా వేదికలో ఈ ఆవిష్కరణ జరగబోతోంది. కొత్త ROR act రూపకల్పనకు శ్రీకారం కూడా చుట్టబోతున్నారు. దీని ద్వారా 18 మార్పులకు ఛాన్స్ ఉన్నాయట. మొత్తానికి 18 రకాల మార్పులు అయితే ధరణిలోని సమస్యలకు కూడా చెక్ పెట్టబోతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అసలు ధరణిలో ఏం చేస్తారు, భూభారతికి ధరణికి ఉన్న డిఫరెన్స్ ఏంది, అవి చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామందికి ఇక ఏవో ఓ ప్రభుత్వం అని ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం రాగానే వాళ్ళు ఏదో కొత్త దుకాణం పెడతారని జనాలు అనుకోవడంలో పెద్ద ఆశ్చర్యమేం లేదు, కామన్గా అనుకుంటారు. అయితే మరి ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ అవుతా, అది ధరణికి ఇప్పుడున్న భూభారతికి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో చూపెట్టే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ ఏంది, ముందుగాల భూభారతి అమల్లోకి వస్తే ధరణి స్థానంలో కొత్తగా భూ హక్కుల రికార్డులు ROR రూపొందించవచ్చు. ఏంది, కొత్త రికార్డులను రూపొందించవచ్చు, నెంబర్ 1. తర్వాత ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ధరణిలో తప్పులను సవరించవచ్చు. ఒకవేళ ఏమైనా తప్పులు ఉన్నా కూడా ఆ తప్పులను సవరించవచ్చు, రెండోది. అర్థమైందా? కొత్తగా ROR భూ హక్కుల రికార్డులను రూపొందించవచ్చు. మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అన్ని కూడా రికార్డులు తయారైతాయి. ఏమైనా తప్పులు ఉంటే ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి తప్పులను సవరించే అవకాశం కూడా దీంట్లో ఉంది. ఇంకొకటి, ఇంటి స్థలాలు, ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు పొందవచ్చు. ఇక్కడ ఏమంటారు, చాలామందికి కూడా ఇది ఒక సమస్య ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో ఏళ్ల కింద సర్వేలు చేసిరు, మన ఊరు అవతల ఎన్నో ఉంది మనకు జాగా అనుకున్న జాగాల ఇప్పుడు మనం ఊళ్ళు ఉన్నాం, ఊరు అవతల రోడ్డు మీద వ్యవసాయం చేసేటోళ్ళం. ఇప్పుడు ఆ పెద్ద రోడ్డు ఒకటి ఆడిపోయి ఇల్లు కట్టుకొని దీన్ని ఇక్కడనే వదిలేస్తున్న పరిస్థితి. ఇట్లా గ్రామాల పరిధి పెరిగిపోయింది, పట్టణాల పరిధి పెరిగిపోయింది, వ్యవసాయ భూములు కూడా అన్ని ఇళ్ళకి వచ్చేసినాయి. ఇప్పుడు దానికి ఇంటి స్థలాలు, ఆబాది, వ్యవసాయేతర భూములకు, అంటే వ్యవసాయం కాకుండా ఉన్న భూములకు రికార్డులను కూడా పొందుపరచవచ్చు. ఇది నెంబర్ 3. ఇక తర్వాత ధరణిలో తప్పుల సవరణ కోసం దరఖాస్తులు స్వీకరించి రికార్డులను సరి చేసుకోవచ్చు. అయితే గతంలో ధరణిలో ఉన్నటువంటి తప్పుల సవరణ కోసం దరఖాస్తులు స్వీకరించి ఇప్పుడు కొత్త కూడా మళ్ళా పాత పెండింగ్ దరఖాస్తులే కాదు, ధరణిలో ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ దరఖాస్తులు పెట్టుకొని స్వీకరించిన రికార్డు సరి చేసుకోవచ్చు. అర్థమైందా? సో ఇది నెంబర్ 4. ఇంకా భూమిపై హక్కులు ఉండి రికార్డులో లేని వారు దరఖాస్తు చేసుకునే అవకాశం. సో అర్థమైందా క్లియర్గా? మళ్ళొకసారి ఇది చాలామంది నన్ను డౌట్లో కూడా అడిగారు చాలామంది.
సో ఇది లైవ్లో ఉందని చెప్పు. సో క్లియర్గా భూమిపై హక్కులు ఉండి రికార్డులో లేనోళ్ళు, రికార్డులలో లేనోళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం, విచారణ చేసి పాస్ పుస్తకాలు ఇవ్వచ్చు. ఇక వీళ్ళకు కూడా పాస్ పుస్తకాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ నంబర్ 5 ఇది చాలా ఇంపార్టెంట్ పాయింటే. చాలామంది అడుగుతారు, భూమి మీద మీకు సర్వ హక్కులు ఉన్నాయి కానీ రికార్డులు లేవు, వాళ్ళు దరఖాస్తు చేసుకొని పాస్ పుస్తకం కూడా పొందొచ్చు. ఇంకోటి, రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందు మ్యాప్ తప్పనిసరి. సో రిజిస్ట్రేషన్ చేయాలన్నా మ్యూటేషన్ చేయాలన్నా మ్యాప్ కంపల్సరీ ఉండాలి. లైసెన్స్డ్ సర్వేయర్ల ద్వారా భూములు సర్వే చేసి గెట్టు వివాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్లకు చెల్లు చీటి. సో అర్థమైంది కదా, ఇది మరొక ముఖ్యమైన విషయం. సో ఇక్కడ 6, 5, 6ది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవి. చాలా వరకు సమస్యలు ఇక్కడనే వస్తాయి. రిజిస్ట్రేషన్ చేయాలన్నా మ్యూటేషన్ చేయాలన్నా ముందు మ్యాప్ అయితే కంపల్సరీ ఉండాలి. లైసెన్స్డ్ మ్యాప్ తప్పనిసరి ఉంటుంది. అండ్ పాస్ పుస్తకాలు వెనకాల కూడా మ్యాప్ ముద్రిస్తారట, చూద్దాం అది కూడా ఉండొచ్చు ఏమన్నా. పెండింగ్ సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం. సో ఆల్రెడీ లక్షల పెండింగ్ బైనామా సాదా బైనామాలు చాలా ఉన్నాయి కదా, ఇప్పటికి ఎన్ని లక్షలు ఉన్నాయి అన్నారు నాకు తెలిసి. సో ఆ సాదా బైనామాల దరఖాస్తులు కూడా పరిష్కారం లభిస్తుందట. ఇది నంబర్ 7. ఇక వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ, డీమ్డ్ మ్యూటేషన్కు అవకాశం. సో వారసత్వంగా భూములు వచ్చినాయి అయితే అవి తొందర మ్యూటేషన్ చాలా దగ్గర వారసులు ఉన్నా కూడా లేనట్టుగా రకరకాలుగా ఏదో ఇబ్బంది జరిగినాయి కదా. ఇప్పుడు అట్లా కాకుండా భూములకు మ్యూటేషన్ చేసి ముందు నిర్ణీత కాలంలో విచారణ, అంటే మ్యూటేషన్ చేసే ముందటనే విచారణ చేపడతారు. ఈ గ్రామ పరిపాలనా ఆఫీసర్లు కూడా వస్తారు, జీపీఓలు ప్రాథమికంగా అంచనా వేస్తారు, గ్రామ పంచాయతీలు నోటీస్ చేస్తారు, ఇట్లా రకరకాలుగా జరుగుతాయి కదా. అది నిజంగా జరగాలి. వాస్తవానికి డిలే అవుతుంది, తొందర రిజిస్ట్రేషన్ కావాలంటే, కానీ అక్కడ చాలామంది హక్కులను కోల్పోయారు. చాలామంది ఈ విచారణ అనేది లేకపోవడం వల్ల, ఇంత స్ట్రిక్ట్ అనేది లేకపోవడం వల్ల చాలామంది వారసులు ఉన్నా కూడా ఇప్పుడు బిడ్డలు అన్నదమ్ములు ఎవరైనా పాపం వాటి తెలిసి తెలియక హైదరాబాద్ బతకని పోతే ఇక్కడ ఇంటికాడ ఉన్నోడు మొత్తం అమ్ముకొని పోయిండు. తెలంగాణ భాషలో చెప్పాలంటే ఇక పోతుంది కానీ. సో అట్లా చాలా వరకు చాలామంది ఆస్తులను కోల్పోయారు. కాబట్టి దీని ద్వారా ఏం జరుగుతుందంటే ఉన్నారా లేదా అని ఎంక్వైరీ జరుగుతుంది. వారికి సంబంధించి పరిచయం ఉన్నోడు మాట్లాడేవాడు అని పాలనతో మాట్లాడేవాడు ఎవడో ఒకడు ఉంటాడు కాబట్టి ఫోన్ చేసి చెప్తారు, అరే గ్రామ పంచాయతీ ఇక్కడికి ఇట్లా వేసిర్రా, మీ భూమి అమ్ముతారట, మీ ఆయన పేరు మీది, నువ్వు కూడా ఉన్నావా, ఏం కథ అని అడుగుతారు. సో అట్లా విచారణ అండ్ తర్వాత ఇది విచారణ చేసిరా లేదా అని మళ్ళీ ఆర్టీఐ చేయడము లేకపోతే అప్పీల్కి పోవడం ఇట్లాంటి ఫెసిలిటీ ఉంటాయి కాబట్టి ప్రజలకి ఇబ్బంది ఉండదు అన్నట్టు. ఇవి 6. తర్వాత వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ, డీమ్డ్ మ్యూటేషన్కు అవకాశం. ఇక తర్వాత భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా మ్యూటేషన్ చేసి రికార్డులకు ఎక్కించే అవకాశం. సో ఏ రకంగా హక్కులు వచ్చినప్పటికి కూడా వాటిని సంక్రమించినా కూడా మ్యూటేషన్ చేసి రికార్డులకు ఎక్కించే అవకాశం కూడా దీంట్లో ఉంది. ఇక మిగతా విషయాలు చూద్దాం ఒకసారి. పాసు పుస్తకాల్లో భూమి పటం ఉంటుంది, ఇదొక మేజర్ పాయింటే. పాస్బుక్ ఉంటాయి కదా, దాంట్లో చివరి కట్టకో ఏటో వెనకకో ముందటనో ఈ భూమి యొక్క మ్యాప్ కూడా ఉంటుందట.
రికార్డులను పరిశీలించి తాత్కాలిక భూధార్ కార్డులు జారీ చేసి దీంతో ధరణి రికార్డుల ప్రక్షాళన. సో క్లియర్గా ఏమంటారు, ఆ రికార్డులను మొత్తం పరిశీలించి తాత్కాలికంగా ఒక భూధార్, ఇప్పుడు మన ఆధార్ ఎట్లా ఉంటుందో గట్ల భూధార్ లాగా ఒక నంబరు తాత్కాలికంగా టెంపరీ నంబర్ అది ఇస్తారు ఫస్ట్. దీంతో ధరణి రికార్డులు పాతలో ఉన్నటువంటి రికార్డులు అన్నీ సవరణ చేసుకోవడం పోవచ్చు. తర్వాత శాశ్వత భూధార్ కార్డు నంబర్ అనేది వస్తుంది. ఆర్ఓఆర్ సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ. సో ఆర్ఓఆర్ కొత్త చట్టం తెచ్చారు, దాంట్లో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయి, 2 అంచెల అప్పీల్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకా జిల్లా స్థాయిలో భూమి ట్రిబ్యునల్స్ ఏర్పాటు, డిస్టిక్ లెవెల్లో ఈ ల్యాండ్కి సంబంధించి సపరేట్ ట్రిబ్యునల్ ఏర్పాట్లు చేస్తారు. రైతులకు ఉచితంగా న్యాయ సహాయం, ఇందుకోసం జిల్లాలో న్యాయ సహాయ కేంద్రాల ఏర్పాటు. సో ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఇది, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ దీన్ని జోడించిందని చెప్పుకోవచ్చు. జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయడంతో పాటు రైతులకు న్యాయ సహాయం అందించడం అనేది చాలా గొప్ప కాన్సెప్ట్ ఇది. ఇందుకోసం జిల్లాలో న్యాయ సహాయ కేంద్రాలు, సో లీగల్ హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తారట. జిల్లా కేంద్రాలలో కలెక్టరేట్లలో పెడతారు, ఎక్కడ పెడతారో దానికి ఒక కలెక్టర్ను ఎవరినో లేకపోతే లీగల్ అడ్వైజర్ని ఎవరినో అక్కడ అపాయింట్ చేస్తారు. ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ దగ్గర పోయి ఈ విన్నవించుకోవచ్చు. ధరణి వెబ్ పోర్టల్ స్థానంలో భూభారతి పేరుతో కొత్త పోర్టల్ ఏర్పాటు. తర్వాత రెవెన్యూ సదస్సులు నిర్వహించి గ్రామ స్థాయిలో భూ సమస్యల పరిష్కారానికి అవకాశం, రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి కూడా ఒక అవకాశం ఉంది. పహాని ఇతర గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ. సో ఈ గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ రికార్డుల కూడా నిర్వహణ, ఏ గ్రామం ఆ గ్రామానికి. ప్రభుత్వ భూదాన్ అటవీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇదొక దుకాణం. ప్రభుత్వ భూమి కానీ భూదాన్ ల్యాండ్స్, అటవీ, దేవాదాయ, వక్ఫ్ భూములకు తప్పుగా పట్టాలు జారీ చేస్తే, ఎవరైనా ఇన్ కేస్ తప్పుగా పట్టాలు జారీ చేస్తే ఎవరైనా ఫిర్యాదు ఇచ్చే అవకాశం. సో ఎవరైనా రాష్ట్ర పౌరుడు, దేశ పౌరుడు అయితే చాలు ఫిర్యాదు చేయొచ్చు. రికార్డులను సవరించడానికి రివిజన్ అధికారాలు. సో ఈ ప్రభుత్వ జాగాలు కానీ, భూదాన్ కానీ, అటవీ కానీ, దేవాదాయ శాఖ కానీ, వక్ఫ్ భూములకు సంబంధించి కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయి, అవకతవకలు జరుగుతున్నాయని అనిపిస్తే మీరు కంప్లైంట్ చేయంగానే దాని మీద రికార్డులను సవరించడానికి రివిజన్ చేసే అధికారులు కూడా ఇస్తారు. ఇంకా మోసపూరితంగా రికార్డులు మారిస్తే అధికారులపై చర్యలకు అవకాశం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ కూడా పెట్టాలి, ప్రభుత్వం ఇది పెట్టింది కాబట్టి. మోసపూరితంగా రికార్డులను మారిస్తే అధికారులపైన చర్యలకు అవకాశం ఖచ్చితంగా. ఎట్లాంటి చర్యలు తీసుకుంటారనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ చర్యలకైతే అవకాశం ఉందట. సో ఇవి భూభారతికి సంబంధించి కొత్తగా వచ్చేటటువంటి ఫెసిలిటీస్. సో ఈ ఫెసిలిటీస్ వల్ల చాలామందికి అయితే హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. ఒకసారి అసలు భూభారతికి సంబంధించి ఏముందో చూద్దాం. Bhubharati record of rights in lands act 2025ను ఈ నెల 14లో ప్రభుత్వం ప్రారంభించనున్నది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి రోజున శిల్పకళా వేదికలో సీఎం రేవంత్ రెడ్డి ప్రొవిజన్స్తో కొత్త పోర్టల్ను లాంచ్ చేయనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని Rangareddy collector, Cyberabad police commissioner, Shilparamam special ఆఫీసర్లను CCLA Naveen Mittal ఆదేశించారు. దేశంలోనే 14 ఏళ్ల తర్వాత ప్రజాభిప్రాయ సేకరణతో అమల్లోకి తీసుకొచ్చిన చట్టంగా ROR 2025 రికార్డును సృష్టించింది. అన్ని వర్గాల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని చేర్పులు మార్పులు చేసిన తర్వాతే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అయితే ఈ చట్టంపై ప్రజల అంచనాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. నిజంగానే ఇప్పుడు వార్త చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది కూడా ఈ భూభారతి మీద చాలామంది అంచనాలు పెట్టుకోరు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన ధరణి పోర్టల్లో లక్షలాది మంది రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే సకల సమస్యలకు భూభారతి చట్టమే దిక్కు అన్నట్లుగా ఆర్ఐ నుంచి సీసీఎల్ఏ దాకా ప్రచారం కల్పించారు. మండల, డివిజన్, జిల్లా స్థాయిలో ప్రస్తుతం చేయదగ్గ పనులను కూడా కొత్త చట్టం అమలైన తర్వాత చేస్తామంటూ దాటవేత ధోరణి అవలంబించారు. సో ఇక భూభారతి వస్తే అన్నిటికీ మందు దొరుకుతుంది అని చెప్పేసి అధికారులు అందరూ ప్రచారం చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు పని కూడా చేయలేదట. మరి ఇది పరిష్కారం లభిస్తుందా లేదా కూడా చూడాలి. ఈ క్రమంలోనే కొత్త పోర్టల్ కోసం లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే కొత్త వెబ్ పోర్టల్ రాగానే అన్ని సెక్షన్లను అమలు చేస్తున్నారా, ప్రస్తుతం కొన్నింటికే పరిమితం చేస్తున్నారా అన్న విషయం తెలుస్తోంది. సో గ్రామ పరిపాలనాధికారుల రాక అనివార్యంగా మార్చిన ఈ చట్టంపై ఉద్యోగుల అంచనాలు కూడా పెరిగాయి. వాస్తవానికి గ్రామ పరిపాలనాధిక ఆఫీసర్ల రిక్రూట్మెంట్లో చిన్న సమస్య తలెత్తింది. దానికి సంబంధించి వాళ్ళ కోర్టు కూడా వేరు. ఆ గ్రామ పరిపాలన ఆఫీసర్లు వస్తే చాలా ఇప్పుడు మనం చెప్పిన ఈ పాయింట్లో చాలా వాటి వాళ్ళతో అవసరం ఉంటుంది. ముఠేషన్ చేసే విషయంలో కానీ, ప్రాథమికంగా విచారణ చేసే విషయంలో కానీ వాళ్ళతో పని ఉంటాయి. అయితే మరి అందుకే ఇప్పుడు ఈ భూభారతి లాంచ్ చేయగానే అన్ని సెక్షన్లు అమల్లోకి చేస్తారా, లేకపోతే కొన్ని మాడ్యూల్స్ మాత్రమే, కొన్ని ఆప్షన్స్ మాత్రమే ఇస్తారా అనేది వేచి చూడాలి. నాకు తెలిసి అయితే ప్రాథమికంగా కొన్ని కొన్ని ఆప్షన్స్ మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. మిగతా అన్ని మెల్లమెల్లగా ఇంప్లిమెంట్ చేయొచ్చు. గ్రామ పరిపాలనాధికారుల రాక అనివార్యంగా మార్చిన ఈ చట్టంపై ఉద్యోగుల అంచనాలు కూడా పెరిగాయి. ధరణి పోర్టల్ సృష్టించిన సాంకేతిక సమస్యలు తలెత్తకుండా ఈ దఫా పకడ్బందీ చర్యలు చేపట్టారు. నెలల తరబడి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కొత్త వెబ్సైట్ను తయారు చేశారు. సో కొత్త చట్టం వస్తే ఏమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తున్న భూభారతి చట్టం అమల్లోకి వస్తే ఏం వస్తుందనడానికి అనేక అంశాలను చర్చించవచ్చు. అయితే ప్రధానంగా వచ్చే మార్పులు, మెరుగైన సేవలపై భూభారతి చట్టం రూపకల్పనలో కీలక భూమిక పోషించిన వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ సభ్యుడు ఎం సునీల్ కుమార్, భూమి సునీల్ వెల్లడించిన విషయాలు ఆసక్తిగా ఉన్నాయి. ఈ చట్టంలోకి వచ్చి పేర్కొన్న అంశాలన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆచరణలోకి రావాలని ఆశిస్తున్నట్టు తెలిపారు. సో ఇవన్నీ భూమి సునీల్ కుమార్ గారు నిన్ననే ఫేస్బుక్లో కూడా పెట్టి నేను చూసిన, ఇవాళ న్యూస్లో వచ్చింది. ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆయనే భూ న్యాయ శిబిరాలు ఏర్పాటు చేసిండు. అంటే ఈ సర్కార్ ఏర్పడక ముందు నుంచే ఈయన మీద అపోహలు అవసరం లేదు. ఎందుకంటే ఆయన సొంతంగా ఆయన ఒక సంస్థ ద్వారా లీఫ్ సంస్థ పెట్టుకొని గ్రామాలల్లో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించిండు. రెవెన్యూకి సంబంధించి సమస్యలు సాల్వ్ చేసే ప్రయత్నం చేసిండు. సో దాని ద్వారా ఇప్పుడు ఆయననే దీంట్లో ఈ భూభారతి చట్టం రూపకల్పనలో కీలకంగా పాత్ర పోషించిండు. ఆయన చెప్పినటువంటి భూభారతి అమల్లోకి వస్తే జరిగేటటువంటి అంశాలు అనేటివి. భూభారతి ప్రజలకు అంకితమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నట్ట. రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టాన్ని ఈ నెల 14న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించి ప్రజలకు అంకితం చేస్తారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. శుక్రవారం మణుగూరులోని పినపాక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మంత్రి మీడియాతో మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరని తీసుకొచ్చి 1.57 కోట్ల ఎకరాలను విదేశీ సంస్థల చేతుల్లో పెట్టిందని విమర్శించారు. సో ధరణి 3 ఏళ్ల పాటు అమల్లో ఉన్న ఎలాంటి రూల్స్ రూపొందించలేదన్నారు. దీంతో లక్షలాది రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదురుపడ్డారని పేర్కొన్నారు. కాంగ్రెస్ భూభారతి చట్టం తీసుకొచ్చి అనతి కాలంలోనే మార్గదర్శకాలు రూపొందించిందని, దీని ద్వారా అనేక సమస్యలు క్షణాల్లో పరిష్కరించుకునే అవకాశం ఉందని అయితే చెప్తున్నాడు. మొత్తంగా ఈ నెల 14 తారీఖు నాడు శిల్పకళా వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా భూభారతి అమల్లోకి వస్తుంది. ధరణిలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ భూభారతిలోనే చెక్కుపడుతుందని చెప్తున్నారు. అండ్ భూభారతిలో అమల్లోకి వస్తే జరిగేటటువంటి లాభాలు మొత్తం కూడా ఇక్కడ మనం ఇప్పటిదాకా ఇవన్నీ చదివినాం. మ్యూటేషన్లు కానీ ప్రతిదానికి విచారణ ఉంటుంది, ప్రతిదానికి రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో గ్రామ పరిపాలన ఆఫీసర్లు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తుంది. మొత్తంగా భూభారతి అనేది మరి ఏళ్ళకేళ్ళుగా పెండింగ్ ఉన్న భూ సమస్యలు తీరుస్తుందా లేదా మనం ఎదురు చూద్దాం. 14 తారీఖు నాడైతే కొన్ని లిమిటేషన్స్ తోటి నాకు తెలిసి కొన్ని ఆప్షన్స్ తోటి అయితే ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంది.